ఈ రామాపురం గ్రామ నివాసి జయంగీరు 3 ఎకరాల పొలం తనగల సీతారామరెడ్డి వాళ్ళక్క శ్రీలత పేరు మీద పొలం ఫుల్ రిజిస్ట్రేషన్ చేసి 6 లక్షల రూపాయలు డబ్బులు తీసుకోవడం జరిగింది. ఈ 6 లక్షల రూపాయలకు కూడా ప్రతి సంవత్సరం కూడా అట్లా వడ్డీ కట్టుకుంటూ 3 ఏళ్ళు వరుసగా వడ్డీ కట్టుకుంటూ వచ్చినారు. వడ్డీ కట్టిన తర్వాత 3 ఏళ్ళ తర్వాత అడిగిన టైం, మాకు టైం ఏంటి, ఒక 6 నెలలు టైం ఇవ్వండి, నాకు 6 నెలలు టైం ఇస్తే మిగిలిన డబ్బులు కూడా కట్టేసి నా పొలం విడిపించుకుంటాను, నేను మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ చెప్పి అడగడం జరిగింది. ఆయన ఈరోజు ఇస్తాను, మా లేదు మా అక్క అమెరికాకు పోయింది, అది పోయింది, ఇది పోయింది చెప్పి కాలం వెలుగుతూ వచ్చి ఆ పొలాన్ని కూడా ఇక్కడ శాంతినగర్ గ్రామ నివాసి లక్ష్మీరెడ్డికి అమ్మడం జరిగింది. మళ్ళీ లక్ష్మీరెడ్డి దగ్గర కూడా నాది కదా పొలం, నేను ఇది ఇట్లా బాగుంటుంది, లేదు నాకు సీతారామరెడ్డి అమ్మినాడు, సీతారామరెడ్డి అమ్మితే నేను తీసుకున్నా అని చెప్పి మళ్ళీ ఆయన దగ్గర పెడితే ఆయన ఇవ్వలేదు. మళ్ళీ వాళ్ళు ఆయన లక్ష్మీరెడ్డి మళ్ళీ కొన్ని రోజులు చూసుకుని మళ్ళీ ఆయనకు వేరే బేరం వస్తే మళ్ళీ ఆయన అమ్ముకున్నాడు. అసలు వీళ్ళకి ఇవ్వాల్సింది 6 లక్షల రూపాయలు ప్లస్ ఒక 6 నెలల వడ్డీ అంతే. మొత్తం పొలం అంతా 3 ఎకరాలను సుమారుగా ఎకరా ఎంత అమ్ముకున్నారు,
14 లక్షల రూపాయలు 10 అనుకుంటున్నాను.
ఎకరా 15 లక్షల మాదిరి అమ్ముకున్నారు. మళ్ళీ 5 లక్షలకు అమ్మేసుకున్నారు. వాళ్ళు ఇచ్చింది కేవలం 6,000 లక్షల వడ్డీ, 3 సంవత్సరాల వడ్డీ తినేసినాడు. 6 నెలలు నాకు టైం ఏంటంటే ఇవ్వకుండా కాలయాపన చేసుకుంటూ వచ్చి మా అక్క లేదా అమెరికా ఇట్లా చేయడం జరిగింది. కాబట్టి దాని తర్వాత ఇదంతా తీసుకుపోయి కేసు పెట్టడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు అబ్రహాం దగ్గర కూడా పడి ఉంది, సార్ నాకు ఇట్లా అన్యాయం జరిగింది, నాకు చేయండి అంటే కూడా ఆయన కూడా ఏం చెప్పలేదు. ఆ రోజు కూడా ఆయన కూడా సీతారామరెడ్డికే సపోర్ట్ చేయడము ఈ విధంగా జరిగితే మొన్న మేము ఇట్లా జరిగి మళ్ళీ నా దృష్టి తెస్తే మేము హైకోర్టులో వేయడం జరిగింది. హైకోర్టులో ఇదంతా కూడా ఈరోజు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా హైకోర్టులో కూడా ఏం చెప్పారంటే ఇంకా ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి గ్రామాల్లో, ఈ 5 రూపాయల వడ్డీలు కానీ 10 రూపాయల వడ్డీలు, దాని తర్వాత ఈ విధంగా పొలాలు కుదబెట్టుకోవడం, కుదబెట్టుకొని ఏం చేయకుండా డబ్బులు కడతామంటే కూడా ఇవ్వకుండా అని చెప్పి అక్కడ జడ్జి గారు కూడా హైకోర్టులో సీరియస్ కావడం, పల్లెటూరులో ఈ విధంగా మోసాలు జరుగుతాయని చెప్పి మీరు పోలీసు వాళ్ళకు మేమంతా కూడా గద్వాల ఎస్పీ మీద, డిఎస్పీ మీద, సరే సిఐ మీద, శాంతినగర్ సిఐ మీద, ఎస్ఐ మీద అందరూ కూడా కేసు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు నేను కేసులు పెట్టమని ఇచ్చినాడు, ఎక్కడ కూడా కేసులు పెట్టలే. ఇదే ఊరికే రాజకీయ నాయకులు పోతున్నారు. ఎందుకంటే మేము ఈరోజు చెప్తున్నాము, ఎవరన్నా ఏ పార్టీ అయినా ఈరోజు అధికారంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ సుమారు సంవత్సరం కింద 10 ఏళ్ళు 2014 నుంచి 2024 వరకు టీఆర్ఎస్ ఏమంటే రెవెన్యూ వాళ్ళని పోలీసు వాళ్ళని పని చేయనిస్తలేరు.
ఎవరు రాజకీయంగా ఉంటే వాళ్ళే, మా కేసు మా వాళ్ళే కేసులు పెట్టొద్దు ఈరోజు. ఎందుకంటే మేము డిపార్ట్మెంట్ అనడం లేదు, డిపార్ట్మెంట్ని ఎవరు చేయని పని చేయనీయడం లేదంటే రాజకీయ నాయకులు పని చేయనీయడం లేదు. ఎందుకంటే మేము ఈరోజు పోలీసులు నన్ను కూడా ఈరోజు ఎస్ఐ అయినా ధైర్యం చేసి ఒక కేసు బుక్ చేస్తే ఆయన ఉండని అక్కడ స్టేషన్లో. కాబట్టి రాజకీయ నాయకులు కూడా నేను చెప్పేది ఏమంటే, ఏ పార్టీ అధికారం లేకున్నప్పటికీ కూడా మనం చేసే సులభ్యపేక్ష నుంచే మనం ఓడిపోతున్నాం. పార్టీలు ఏమో చేస్తున్నాయి, మనం చిన్న చిన్న ఎవరికైనా బీదలకు అన్యాయం జరిగితే మనం పోలీసులకు చేయొద్దనడం, లేకపోతే ఎంఆర్ఓకు ఫోన్ చేసి రికార్డు పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వద్దు అనడము, లేకపోతే కొలతలకు పోతే కొలసొద్దు అనడము, ఇవన్నీ మనం చేస్తున్నాం. కాబట్టి ఆ రోజు అబ్రహాం గారు కూడా ఎవరికి కూడా సాయం చేయలేదు. సీతారామరెడ్డిని వెనక పెట్టుకొని ఎన్నో ప్రోత్సహించాడు. నేను చాలా అబ్రహాం కూడా చెప్పడం జరిగింది, ఈ విధంగా చేస్తున్నావు నువ్వు చూడు, చాలా చోట్ల ఎస్సీల పొలాలే చేసుకున్నాడు. ఈరోజు ఏమన్నంటే నాకు 100 ఎకరాలు ఉంది అంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ 100 ఎకరాలు నీకు? ఏం కష్టపడినావు నువ్వు అసలు? ఈరోజు ఏమన్నా వార్డు మెంబర్ అన్నా అయినావా? నువ్వు వార్డు మెంబర్ కాదు కాదు, అంతకుముందు అబ్రహాం మెంబర్ 5 ఏళ్ళు ఉన్నావు. మళ్ళీ ఈరోజు సంపత్ ఇన్ఛార్జ్ ఉంటే ఎలక్షన్లో ఓడిపోతే, ఎమ్మెల్యే ఓడిపోతే ఆయన దగ్గరనే నువ్వే ఉన్నావు. ఈరోజు ఎప్పుడు నిన్న కోర్టులో కేసు అయిందంటే ఎంబడే ఫోన్ వచ్చింది సంపత్ నుంచి, మాజీ ఎమ్మెల్యే నుంచి, ఇది ఏం చేయొద్దంటే మేము మాట్లాడతాం. మీరు ఎంతమందిని ఈ విధంగా మీరు ఎప్పుడో 3 నెలలకు ఒకరు కాన్స్టిట్యున్సీకి వస్తున్నారు, మీకు అసలు ఏం జరుగుతునేది తెలియదు. ఈ విధంగా మీరు ఎందుకంటే ఉండేటట్టుంటే ఇక్కడ ఉంటే రాజకీయాలు చేయండి. ఏదో మీరు బయట నుంచి వచ్చి 3 నెలలకు ఒకతూరు వచ్చి ఈ ధర్నాలు చేయడము, ఈ పోలీసు వాళ్ళకి చెప్పడము, ఎన్నో అవకాశాలు నేను చెప్పాను. ఈరోజు కలెక్టర్కి కూడా సుమారుగా 3 నెలల నుంచి తనగల గ్రామంలో నేను రెండో శాసనసభ్యుడికి ఓడిపోయి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా గ్రామంలో ఎకరా 28 గుంటలు హై స్కూల్కి ఇచ్చాం. మధ్యలోనే అమ్మేసుకున్నారు దాన్ని, సీతారామరెడ్డి అమ్మేశాడు. కలెక్టర్కి ఇచ్చాను, ఏం చేస్తున్నాడు. అందుకే నేను మొన్న పోయి ఎడ్యుకేషన్ మినిస్టర్కు వాళ్ళకి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ ఊర్లో డ్వాక్రా బిల్డింగ్ ఉంది. డ్వాక్రా బిల్డింగ్లో 2014 ఆయన 2014 నుంచి ఈ రోజు వరకు ఆయన హ్యాండ్ ఓవర్లో ఉంది డ్వాక్రా బిల్డింగ్. అది కూడా మీకు ఫోటోలు చూపించడం జరుగుతుంది, ఇస్తాను. ఆయన ఏమంటున్నాడంటే నా దగ్గర డబ్బులుంటే నేను ఎవరం చేయను, ఆయన పెట్టాడు రెండు ఒకటి. మీరు ఎన్ని పెటిషన్లు పెట్టుకున్నా ఏం కాదు, ఆయననే ఫోటో పెట్టి కొట్టినాడు డబ్బులు పెట్టి. ఆయన ఇంట్లో నుంచి ఆయన ఇంట్లో కుర్చీ, ఆయన డబ్బులే. మీకు ఇస్తాను కాపీ. నా వాడు లేడు, నీ వాడు లేడు, పైసలు ఉంటే రాబందులు కూడా బంధువులు అవుతారు. నన్ను ఏం చేయలేరు మీరు. ఒక ఎమ్మెల్యే అయినా, ప్రభుత్వాన్నైనా, కలెక్టర్నైనా, ఎస్పీనైనా, ఎస్సీ అయినా, ఎంఆర్ఓ అయినా, ఆర్డీఓనైనా కొంటాము అని చెప్తా. మీకు ఇస్తానండి ఇది.
ఇది సుమారు 2014 ఆక్యుపై చేసింది టాకరా బిల్డింగ్. నేను 2 నెలలైన రిపోర్ట్ ఇచ్చి ఎండిఓ కూడా మన శాంతినగర్ ఎండిఓ కూడా రిపోర్ట్ పంపించిన, అవును సార్ ఆయన కబ్జాలని ఉంది, ఆయన్నే వాడుకుంటున్నాను, సొంతం సామాన్లు పెట్టినాడని చెప్పించి. ఇంకా మనం బంగారు తెలంగాణ తెచ్చుకున్నాం 2014లో. మరి బంగారు తెలంగాణ తెచ్చుకుని ఏమొచ్చింది? సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇంత బాగుంది. మళ్ళీ చూడు ఆయన కేసులు ఇస్తే కేసులు లేనివాడు. ఎవరైనా బీదోళ్ళు సేన్లు కుదబెడితే సేన్లని రిలీజ్ చేయ డబ్బులు కడతామంటే ఇటువంటి చాలా కేసులు. ఎన్ని పోలీసులకి ఏం చేస్తాం? చేయాలని ఉంటుంది, వాళ్ళకి డ్యూటీ చేయాలంటుంది, డ్యూటీ చేయనియరు వీళ్ళు. సుమారుగా 15 నుంచి అబ్రహాం కానీ సంపత్ కానీ సపోర్ట్ ఎవరిని మళ్ళీ మీ వాళ్ళనే చేస్తాను, ఎవరు మళ్ళీ నష్టపోతుంది దీంట్లో? బీసీలు ఎస్సీలే నష్టపోతుంది. వీళ్ళ నుంచి వాళ్ళు మోసాలు చేసే వాళ్ళంతా నష్టపోయేంత బీసీ వాళ్ళు ఎస్సీ వాళ్ళే. మళ్ళీ రిపోర్ట్ పంపించినారు, ఎండిఓ రాసి పంపించినాడు, ఊర్లో అందరు చెప్పినారు సార్ ఆయన కబ్జాలు అనేది ఎవరు మేము వాడుకోవడం లేదు డాకరా బిల్డింగ్. ఈరోజు ఏమంటాడు అక్కడ ఉన్నటువంటి డిఆర్డిఏ పీడి గద్వాల, సార్ ఫైల్ ఎతికినాము, ఎవరు కట్టినారు? గవర్నమెంటే కట్టింటారు కదా. అది కూడా చెప్పిన, ఎవరు కట్టినా యా డిపార్ట్మెంట్, పిఆర్ డిపార్ట్మెంట్ కట్టినాము. హైదరాబాద్లో ఫైల్ లేదు, హైదరాబాద్లో ఫైల్ మిస్ అవుతుంది ఆడ వెతకాల, హైదరాబాద్లో ఫైల్ మిస్ అయితే విజయవాడ పోయింది, స్టేట్ డివైన్ అయినప్పుడు ఫైల్ లేదు. మళ్ళీ ఎప్పుడు కావాలి వీళ్ళు? Government building government hand over చేసానికి ఎంత తాత్సారం చేస్తుంది. మరి ఏం లాభం? ఇన్ని జిల్లాలు వచ్చి కూడా రోజు 2 నియోజకవర్గాలకు ఒక జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అసలు స్కూల్ బిల్డింగ్ స్థలం అమ్మేస్తే యాక్షన్ లేదు ఈ రోజు వరకు. 3 నెలలు మళ్ళీ ఈరోజు ఈ నెల ఆఖరి వరకు చూడమన్నారు. చూడకపోతే నేను మినిస్టర్కి ఇవ్వాలనుకున్నాను. ఎవరికి? రెవెన్యూ మినిస్టర్ కోటి, పంచాయతీరాజ్ మినిస్టర్ కోటి, అదేవిధంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ కోటి అన్ని రాసి పెట్టుకున్నారు రిప్రజెంటేషన్. వాళ్ళు ఈ నెల ఆఖరి వరకు చూడండి సార్ ఇస్తామంటున్నారు. చేసే టైం అయితే రెండే కాన్స్టిట్యూన్సీ ఉన్నాయి, కలెక్టర్ కానీ ఎస్పీకి కానీ. మరి ఎవరికైనా న్యాయం జరుగుతుందా? మళ్ళీ ఇన్ని జిల్లాలు ఎందుకు చేసుకున్నాం ఈరోజు మనం తెలంగాణలో? ఇంతకుముందు మహబూబ్నగర్ మేము ఉన్నప్పుడు 12 జిల్లాలు ఉండే, 12 మంది ఎమ్మెల్యేలు ఉంటే కూడా ఆ రోజు కలెక్టర్కి ఇమ్మీడియట్ స్పందించేవాడు. ఈరోజు స్పందించడం లేదు. ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే కలెక్టర్ ఎస్పీలది గెలిచినటువంటి ఎమ్మెల్యే కానీ ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే కానీ ఇంటి దగ్గర పోయి బొక్క ఇచ్చి వాళ్ళ ఇంటి దగ్గర భోంచేసే పరిస్థితి ఉంది ఈరోజు. ఎవరు రావడం లేదు. నామోషి అనుకుంటున్నాడు ఎమ్మెల్యే కానీ జెడ్పీటీసీ కానీ స్టేషన్ పోవాలంటే నామోషి అనుకున్నాం. మా అటువంటి పాత వాళ్ళని చదువుకున్న వాళ్ళని పోతున్నాం తప్ప, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసులు చాలా మంది ఏమనుకుంటారంటే ఎమ్మెల్యేలు ఓడిపోయిన ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే అంటే మేము స్టేషన్ పోకూడదు, ఎస్ఐ మా ఇంటికి రావాలనుకుంటున్నాం. మళ్ళీ ఎందుకంటే చాలా తప్పు. మనం పబ్లిక్ రిప్రజెంటేషన్ మనం ఎంఆర్ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ పోవాలా. ఏం మనం పోలీస్ స్టేషన్ పోయినంత ముద్దాయిలు అనుకుంటే ఏ విధంగా అవుతుంది అది?
అంటే ఎస్ఐ మీ ఇంటి దగ్గరికి వచ్చి మాట్లాడితే సరిపోతుంది అనమాట, సాయంత్రం కానీ రాత్రి కానీ. ఇవన్నీ తప్పుడు అపోహలు. కాబట్టి అధికారులు కూడా పనిచేయండి. ఒక మీరు ఎమ్మెల్యేలు పోయి హైదరాబాద్లో పోయి పుష్పగుచ్చాలు వేయడం, వాళ్ళ ఇంట్లో భోంచేయడం మంచి పద్ధతి కాదు. జిల్లా అధికారులు మీరు అట్లా చేస్తే ఏముంటుంది చిన్న అధికారుల దగ్గర? ఈరోజు మేము ఒప్పుకుంటున్నాం, అందరికి కూడా చేయాలనే ఉద్యోగం చేయాలనే ఉంది, కానీ మా రాజకీయాల వలన వీళ్ళు అడ్డం పడడం వలన చేయలేకపోతున్నారు. చూడండి, ఇంత నేను నిరూపిస్తే కూడా ఈ రోజు వరకు డ్వాక్రా బిల్డింగ్ తీసుకోలేదు. సీతారామరెడ్డి అమ్మేసినాడని చెప్పి ఎంఆర్ఓ కూడా రిపోర్ట్ ఇచ్చినాడు ఆ ఎకరా 28 గుంటలకి. అది ఏం కాలేదు ఈ రోజు వరకు. తనగల అసలు ఒక 13 ఎకరా 16 ఎకరాలు ఉంది చోట, 3 ఎకరాలు ఆర్డిఎస్ పోయింది, మిగిలిన 12 ఎకరాలు 6 మందికి ఇచ్చినారు. ఆ 6 మందికి ఇచ్చిన దాంట్లో స్థలమే లేదు. ఆయన ఎకరా నాకు ఉందని చేపించేసుకున్నాడు సీతారామరెడ్డి.
సీఎం దృష్టి, సీఎం దృష్టి, సీఎం దృష్టి.
అదే ఈ నెలాఖరు తర్వాత ఈఎంఐ ఈ నెలాఖరు తర్వాత ఇస్తాను, సీఎం దృష్టికే తీసుకుపోతాను. ఫిబ్రవరి వాళ్ళు కూడా, కలెక్టర్ వాళ్ళు కూడా ఈ నెలాఖరు వరకు టైం ఏమన్నారు. మా సార్ మాకు గ్రామ సభలు ఉన్నాయి, అవి ఉన్నాయి. మళ్ళీ చూడు, ఇది ఏం గ్రామ సభతో ఏం సంబంధం? సింపుల్, ఎవరు కడితేనే గవర్నమెంట్ కట్టింది కదా డ్వాక్రా బిల్డింగ్. యా డిపార్ట్మెంట్ అన్నీ నేనే తెచ్చిచ్చిన. పంచాయతీరాజ్ వాళ్ళు కట్టినారు, బిల్డింగ్ అయింది, టెండర్ జరగలే, నామినేషన్ పైన ఇచ్చినారు ఈ వర్క్. మళ్ళీ చూడు, ఇంత డీటెయిల్స్ నేనే ఇచ్చిన ఒక మాజీ శాసనసభ్యుని.
పార్టీ
మరి ఎవరికి నష్టం? పార్టీకి నష్టం కదా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు, అన్ని ఇచ్చినటువంటి హామీలు అన్నీ అమలుపరుస్తున్నారు. ఎవరి వలన? ఇక్కడ ఉండి కాంగ్రెస్ నాయకుల వలన పార్టీకి నష్టం జరుగుతుంది. మరి మీరు పార్టీని అభివృద్ధి చేయాల్సింది పోయి మీరే ఈ విధంగా చేస్తే ఇట్లా రేపు లోకల్ బాడీస్లో ఏం ఓట్లు వస్తాయి? ముఖ్యమంత్రి గారు అన్నీ చేస్తున్నారు, ఇచ్చిన హామీలు అన్నీ చేస్తున్నారు కదా.
పార్టీ.
అన్ని సంపత్ కూడా సీనియర్ ఎమ్మెల్యేగానే ఉన్నాడు కదా, మళ్ళీ ఆయన అడ్డుపడితే ఇట్లా ఇవన్నీ చేయాలి కదా. ఆయన కూడా పార్టీ ప్రతిష్ట అంటే ప్రతి దాంట్లో ఫోన్ చేస్తున్నాడు, కొంచెం టైం ఏంటి సార్ చేస్తాము. నిన్న కూడా కోర్టులో ఆర్డర్ ఉందంటే ఎమ్మడే ఫోన్ చేసినాడు సిఐకి డిఎస్పీకి, మేము మాట్లాడతాం కేసు పెట్టొద్దండి సార్ అని. ఈ నెలాఖరు వరకు టైం ఏమన్నాడు. మళ్ళీ మంత్రులకు రిప్రజెంటేషన్ రెడీ రాసి పెట్టుకున్నాం, రెవెన్యూ మంత్రికి ఇవన్నీ. ఇది కూడా చూడండి, అదే తనగలిది తీసుకొచ్చి ఎప్పుడు రిప్రజెంటేషన్ 16/12 వచ్చినాం, కొలత చేయండి 12 ఎకరాలు, ఇంతవరకు చేయలేదు సర్వే. నేను ఇచ్చి పంపించిన పేపర్ ఎంఆర్ఓ రాలేదు అంటాడు. 15 ఎకరాలు ఉంటే 12 ఎకరాలు రైతులకు పంచినారు, 3 ఎకరాలు ఆర్డిఎస్ పోయింది. చాగాపురం అంటే ఆయన ఇచ్చినాడు, మధ్వాచార్య అంటే ఆయన 15 ఎకరాలు పోయింది. దీంట్లో వచ్చి సీతారామరెడ్డి నాకు ఎకరం ఉంది అంటాడు, పచ్చర్లలో 3 ఎకరాలు చేసుకున్నాడు. మళ్ళీ వీళ్ళు సంపత్ వీళ్ళు అబ్రహాం గారు, మీరు ఎస్సీ శాసనసభ్యులు, మీరే ఇట్లా చేస్తే మీ ఎస్సీ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. మీరున్నప్పుడే వాళ్ళకి న్యాయం చేయకపోతే ఇంకెప్పుడు జరుగుతుంది?
ప్రజలకు ఎప్పుడు చేస్తారు మీరు? మొన్న కూడా మీ దృష్టికి వచ్చింది, నీళ్లు రావడం లేదన్నారు. ఏది తుమ్మిళ్ళ లిఫ్ట్కి? తుమ్మిళ్ళ లిఫ్ట్కి నీళ్ళు ఎందుకు రావు? నాకు ఏమన్నా మళ్ళీ నేను బారిస్తాను. ఏం చేసినారు? ఆంతాల బ్యారేజ్ ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, ప్రెస్ మీట్ పెట్టరు. ఒక పోయి బ్యారేజ్ కాడ పోయినారు, మేము కర్నూలు జిల్లా వాళ్ళను 2 రోజులు నిలబెట్టామన్నా అన్నారు. 2 రోజులు ఎవరు నిలబెట్టరు. ఎందుకు నిలబెడతారు? ఎవరి జిల్లాను వాళ్ళు చూసుకుంటారు, రాష్ట్రం ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. నీళ్ళు అక్కడ ఫ్లో అయినాయి. ఎప్పుడైతే మనకు వాళ్ళకి 70 క్యూసెక్కులు ఆంధ్రప్రదేశ్కి వస్తాయో మనకు 40 క్యూసెక్కులు రావాల్సిందే. వాళ్ళకి 70 వస్తే మనకి 40 క్యూసెక్కులు రావాల్సిందే. రెండు ప్యారలల్గా వదులుతారు. అక్కడ వేసి ఇక్కడ వేసి ఇన్నెంట్ పెట్టాలి. ఇన్నెంట్ పెట్టిన తర్వాత ఎంబడి వదలరు నీళ్ళు. వీళ్ళు ఏమంటే తెల్లకుండా చెప్తున్నారు, మేము 2 రోజులు చెప్పి నిలబెట్టినాం కర్నూలు ఎస్సీకి. వచ్చి నీళ్ళన్నీ వచ్చిన తర్వాత పైన పారుదల తగ్గిన తర్వాత గేట్లు తెరుస్తాడు, కానీ ఆడ నీళ్ళు వదులుతంగా ఇడుస్తాడా? ఒక అవగాహన లేకుండా మాట్లాడుతున్నాం. మేము ఇడిపించినాం నీళ్ళంటే మేము ఇడిపించినాము, మీరు ఇడిపించకుండా నీళ్ళు వస్తాయి. ఎవరు కోట వాళ్ళకి కర్ణాటక వాడే వదిలిపెడతాడు, వాడు కూడా పెట్టుకోడు కదా. ఒక మీరంతా కాంపిటీషన్ పెట్టి ఎప్పుడో 3 నెలలకు తూరు 4 నెలల తూరు నియోజకవర్గానికి వచ్చి ఏదో ఒకటి చేసినామనేది. మొన్న నీళ్ళు వచ్చి చేసినారు, ఈరోజు ధర్నాడ, దాని వాడాలి ధర్నా, మళ్ళీ 3 నెలల తర్వాత కనపడరు.
తుమ్మిళ్ళ అనేది ఇన్నటి నుంచి.